Hi, hello, welcome to Aadab TV. నేను మీ జర్నలిస్ట్ సాయి. అదేంటి నారా లోకేష్కు ఏపీ మంత్రి కదా, తెలంగాణ రాజకీయాల్లో ఏంటని మీ డౌట్ కదా? ఎస్, అయినా టీడీపీ జాతీయ పార్టీ కాబట్టి తెలంగాణ రాజకీయాలు లోకేష్ కనిపించడం తప్పులేదు. అయితే అది వేరే విషయం. కానీ ఇప్పుడు సడన్గా లోకేష్ తెలంగాణ రాజకీయానికి హాట్ టాపిక్గా మారిపోయారు. ఆయన అంతలా ఇక్కడ రాజకీయ పార్టీల మధ్య డిబేట్ పాయింట్గా ఉంటున్నారు. నారా లోకేష్ తన తండ్రి సీఎం చంద్రబాబుతో కలిసి తాను మంత్రిగా ఈ మధ్యనే సింగపూర్ టూర్ వెళ్ళొచ్చారు. ఆ టూర్ విశేషాలు చెప్పడానికి ఆయన మీడియాతో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అందులో అన్నీ చెబుతూనే మధ్యలో బనకచర్ల ఇష్యూ మీద మాట్లాడారు. మరి అదే ఆయన కోరి చెప్పారా లేక మీడియా ఏమన్నా అడిగితే రెస్పాండ్ అయ్యారో తెలియదు, కానీ బనకచర్ల మీద కూటమి ప్రభుత్వం స్టాండ్ ఏంటో పక్కగా చెప్పేశారు. బనకచర్ల ప్రాజెక్టు విషయంలో అనుమతులు సాధించి తీరతామని లోకేష్ కుండబద్దలు కొట్టారు. ఈ విషయంలో తాము అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నామన్నారు. అయినా వరద జలాల నీటినే వాడుకోవాలని చూస్తుంటే తెలంగాణలో రాజకీయంగా విమర్శలు వస్తున్నాయన్నారు. అంతే, లోకేష్ మాటలు పట్టుకుంది బీఆర్ఎస్. బీఆర్ఎస్కి ఇది ఆయుధంగా మార్చుకోవాలని ప్లాన్ చేసింది. బనకచర్ల ఇష్యూని అసలు కెలికిందే బీఆర్ఎస్. ఈ ఇష్యూతో మరోసారి ఏపీ తెలంగాణ మధ్య సెంటిమెంట్ను రాజేయాలనుకుందే ఆ పార్టీ ప్లాన్. మరి మంత్రి నారా లోకేష్ అంత గట్టిగా బనకచర్ల గురించి చెప్తున్నారు అంటే అదంతా కాంగ్రెస్ ప్రభుత్వం మెతక వైఖరి కారణంగానని మాజీ మంత్రి హరీష్ రావు చెప్తున్నారు. బనకచర్ల ప్రాజెక్టు గురువుకు శిష్యుడిస్తున్న దక్షిణాన్ని కూడా ఆయన కామెంట్స్ చేశారు. నీళ్లను ఏపీకి, నిధులను ఢిల్లీలో తమ బాస్ రాహుల్కి ఇస్తున్నారని కూడా విమర్శించారు. లోకేష్ మీద కూడా హరీష్ కొన్ని విమర్శలు చేశారు. బనకచర్ల ఎలా అవుతుందో తాము చూస్తామని ప్రతి సవాల్ చేశారు. అలాగే లోకేష్ని గట్టిగా టార్గెట్ చేశారు. మరోవైపు చూస్తే బీఆర్ఎస్ తమ మీద విమర్శలు సంధించడంతో కాంగ్రెస్ నుంచి కూడా మంత్రి లోకేష్ స్పందించాల్సి వచ్చింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ వంటి వారు లోకేష్ మీద ఫైర్ అయ్యారు. సీనియర్ నేతగా చంద్రబాబును గౌరవిస్తామని అంటూనే లోకేష్కు నికర జలాలకు మిగు జలాలకు మధ్య తేడా తెలియదని చెప్పి వాళ్ళు కామెంట్స్ చేశారు. ఈ నీటి లెక్కలు తేలే వరకు ఒక్క ప్రాజెక్టు కూడా ఏపీ కట్టుకునేందుకు వీల్లేదని స్పష్టం చేశారు. లోకేష్ ఇంకా చాలా నేర్చుకోవాలని కూడా వాళ్ళు చెప్తూ వచ్చారు. మొత్తం మీద చూస్తే నాడు చంద్రబాబు నాయుడు ఏమన్నా అంటే గట్టిగా విరిచిపడే బీఆర్ఎస్ ఇప్పుడు లోకేష్ బాబు మాటల మీద రియాక్ట్ అవుతూ సెంటిమెంట్ను రాజేయాలని ప్లాన్ చేస్తుంది. దాంతో బీఆర్ఎస్కి జవాబు చెప్పే పనిలో కాంగ్రెస్ కూడా తమ పని తాము చేయాల్సి వస్తుంది. మొత్తం మీద చూస్తే ఈ వ్యవహారం లోకేష్ తెలంగాణ రాజకీయాలు నలుగుతున్నారని అంటున్నారు. ఇదైతే ఒకంత మంచిదే. ఏపీ ప్రజల కోసం తాము పోరాట పడుతుంటే తెలంగాణ నుంచి అడ్డంకులు వస్తాయని చెప్పుకోవడానికి టీడీపీ ఇది ఉపయోగపడుతుంది. మరి దీన్ని కాంగ్రెస్ బీఆర్ఎస్ రాజకీయంగా వాడుకుంటున్నట్టే ఏపీలో కూడా టీడీపీ రాజకీయంగా వాడుకుంటే ఖచ్చితంగా వాడుకుంటుంది. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలను రాజకీయం చేయడానికి వాడుకుంటే మాత్రం బీఆర్ఎస్ తెలుసో తెలియకో టీడీపీకి మేలు చేసిందే అవుతుంది.